తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో నినాదంతో ఆనాడు కేసీఆర్ దీక్షకు దిగిన రోజు తెలంగాణ చరిత్రలో మరవలేనిదని సంగారెడ్డి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అన్నారు. సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఆధ్వర్యంలో కంది బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో దీక్షా దివస్ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా పార్టీ జెండా ఎగరవేసి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కేసీఆర్ పాలనలో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని ఆయన తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో సదాశివపేటకు చెందిన కృష్ణ, శంకర్ పోలీసుల కాల్పుల్లో మరణించారని గుర్తు చేశారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అబాదల మీద పాలన కొనసాగిస్తున్నారని ఆరోపించారు. రానున్నది బీఆర్ఎస్ ప్రభుత్వానిదే అని కార్యకర్తలు అధైర్యపడొద్దన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యేలు చంటి క్రాంతి కిరణ్, భూపాల్ రెడ్డి, జడ్పీ చైర్మన్ మంజుశ్రీ జైపాల్ రెడ్డి, దేవి ప్రసాద్ పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా పాల్గొన్నటువంటి రాష్ట్ర నాయకులు, మన జిల్లాకి ఇన్ఛార్జ్గా పంపించినటువంటి మనందరి సుపరిచితులు దేవి ప్రసాద్ అన్న గారు, ఈ దీక్షా దివస్ మనం జరుపుకుంటున్నామంటే మరి రాబోయే తరాలకి, ముందు తరాలకి ఈ తెలంగాణ ఏ రకంగా సాధించుకున్నాం, ఎన్ని అవమానాలు పడ్డాం, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం, మరి ఎన్నో రాస్తారోకోలు, జాతీయ రహదారుల దిగ్బంధాలు, ఎన్నో రాజీనామాలు, చివరికి నేను తెలంగాణ వచ్చుడు లేదా కేసీఆర్ చచ్చుడు, మరి అదేవిధంగా తెలంగాణ వచ్చే వరకు నేను ఢిల్లీ నుంచి ఈ రాష్ట్రం గడ్డ మీద అడుగు పెట్టాలంటే తెలంగాణ రావాల్సిందే, అంతవరకు రానని చెప్పి చెప్పడం కానీ ఎన్నో రకాల పోరాటాలు చేసిన తర్వాత తెలంగాణ మనం సాధించుకున్నాం. మరి సాధించుకున్న తెలంగాణ ఈరోజు ఏ రకంగా ఉన్నది? తెలంగాణ వచ్చిన తర్వాత తొమ్మిదిన్నర పదేళ్ళు సుపరిపాలన ఎంత బాగున్నది. ఈ రాష్ట్రమే కాకుండా మరి దేశం మొత్తం గర్వపడేటట్టుగా, ప్రపంచ దేశాలు మెచ్చుకునేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం కానీ అన్ని వర్గాలు చాలా సంతోషంగా ఉన్నది ఉండే.
మరి నా తెలంగాణ కోటి రత్నాల మీద అని పెద్దలు ఏదైతే చెప్తున్నారో మరి ఆ రకంగానే తెలంగాణ అన్ని రకాల అన్ని రంగాల్లో బాగుపడేటట్టుగా మనం చేస్తున్నాం. మరి ఈ తెలంగాణ రాకముందు అరవై తొమ్మిది ఉద్యమంలో మరి మన జిల్లా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, మరి నా సదాశివపేటలో కూడా అరవై తొమ్మిది ఉద్యమంలో సారా కృష్ణ, భీమంపల్లి శంకర్ ఇద్దరు కూడా పోలీస్ కాల్పుల్లో మరి అసలు వాసిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఎన్ని త్యాగాల ఫలితమే ఈరోజు తెలంగాణ. తెలంగాణ ఈరోజు ఈ పరిపాలన ఎన్ని అబద్ధాలతో, ఎంత అబద్ధాలతో తెలంగాణ ఈరోజు పరిపాలిస్తున్నారు అన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఏదేమైనా మనం టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున రాబోయే రోజుల్లో మనందరం కూడా సైనికుల్లాగా పనిచేసి మళ్ళా ఈ పదేళ్ల పూర్వవైభవం మనం సాధించుకునే వరకు ఈ తెలంగాణ కోసం, తెలంగాణలో అందరూ బాగుండాలనే దానికి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరి.
ప్రెసిడెంట్ కేంద్ర మంత్రివర్యులు హరీష్ రావు గారి సూచనల మేరకి ఇవాళ మనం ఈ పార్టీ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ సమావేశానికి మరి పెద్దలు చింతా ప్రభాకర్ గారు, క్రాంతి గారు, రెడ్డి గారు, అట్లాగే ఎందుకంటే కార్యక్రమం లేనటువంటి అనేక మంది అమరవీరులకు ఇలా అమరవీరులు లేదు, అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి తెలంగాణని, అమరవీరుల నాయకత్వాన జరిగినటువంటి ఒక మహోజ్వల ఉద్యమాన్ని, కేసీఆర్ దీక్షని అమరవీరులకు నివాళులర్పించాల్సిందిగా విజ్ఞప్తి.
ఉంటే శాంతియుతము, న్యాయం ఉంటే శాంతియుతము, నీళ్ళలో వాడాలంటే శాంతియుతము. ఈ బంగారం బయటపడింది. ఇంకా ప్రజలు ఓపిక సిద్ధంగా లేరు. తెలంగాణ రాష్ట్రం సాధించుకొని వారి హక్కులు తెలంగాణ రాష్ట్రంలో బయట తెచ్చుకుంటారు. జై తెలంగాణ.
నాడు దగాపడ్డ తెలంగాణ కోసం కంకణబద్ధుడైన సందర్భం. ఒక్కడే తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదిన వేదిక.
జాతీయ రహదారుల దిగ్బంధం చేశారు. మీరందరూ కూడా ఉమ్మడి మెదక్ జిల్లా నాయకులు పాల్గొనడం జరిగింది. అలాగే రైలు రోకో కార్యక్రమం కూడా జరిగింది. చాలా మందికి మాకు రైలు కేసులు అయినాయి, ఎంఆర్ఓ ఆఫీస్ తగలబెట్టినందుకు కేసులు అయినాయి. ఆ రోజు చాలా మంది ఉద్యమకారులు, ఉపాధ్యాయులు, కార్మికులు అందరు కూడా పాల్గొనడం జరిగింది. కానీ విచారకరమైన విషయం, కొద్ది మంది ఉద్యమకారులకు ఆనాడు పాల్గొన్న వారి ప్రాణాలకు తెగించి పదవులు రాలేదని సముచిత.